అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఎండు చేప టమాటీ గ్రేవీ చేసుకుందాము. చక్కగా రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నాను. కటింగ్ చేసుకొని చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇదిగోండి, ఎండు చేపలు కడిగి పెట్టుకున్నాను. వాటిని నూనెలోని కొంచెం కలాలేసి వేపుతున్నాను. మీరే చూడండి. ఇదిగోండి, ఎండు చేప వేగి తీసేసాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేపుతున్నాను. కొంచెం బాగా వేగనిద్దాము. ఇదిగోండి, చూసారు కదా, చక్కగా వేగిపోయి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. తర్వాత టమాటీలు ఒక నాలుగు టమాటీలు తీసుకున్నానండి. దేశవాళీ టమాటీలు చవకగా ఉన్నాయి కదా, చాలా మెత్తగా గ్రేవీలాగా అయిపోతాయి. అన్ని కోసినా సరే, పెద్ద ముక్కలు కోసినా తీసుకున్నాను. తీసుకొని టమాటాలు కొంచెం కలిపేసి, ఉప్పు వేసి కలిపేసిన తర్వాత దాన్ని మంట తగ్గించి మూత పెట్టేసి ఉంచేయాలి. సిమ్లో పెట్టండి. ఒక 5 మినిట్స్ వదిలేస్తే చక్కగా మెత్తగా ముద్దలా రెడీ అయిపోతాయి. ఇగోండి, మధ్యలో ఒకసారి కలుపుకున్నాను నేను. ఇగోండి, చక్కగా చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. దేశవాళీ టమాటా బాగా ఉడికిపోతాయండి. ఇక అయిపోయిన తర్వాత వీటిని ఇంకో వేపేసి ఉంచిన ఎండు చేపలు అందులో వేసేసాను. వేసేసి కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దగ్గరగా ఉడకపెట్టేసుకుందాము. చేసేసుకుంటే చక్కగా దగ్గరగా అయిపోతుంది. మీకు పులుపు కావాలనుకుంటే చిన్న పులుపు వేసుకోవచ్చు. దేశవాళీ టమాటా పులుపు ఉంటాయండి, అందుకోసం నేను వేయలేదు. అది దగ్గర అయిపోతే రెడీ అయిపోయినట్టేనండి. చక్కగా రైస్లో తింటే బాగుంటుంది టమాటా ఉండడం వల్ల. ఇదిగోండి, చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చేసింది. చక్కగా ఎండు చేప ఇగురు సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. అందరికీ thank you very much అండి. కొత్త సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. చూడండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you very much అండి.